ఫార్మర్ షేర్ అంటే in the shape of
అంటే ప్లాంట్, ఒక ప్లాంట్కి 9,650 అమౌంట్ ఇస్తారా?
ఒక ప్లాంట్ కాదు సార్, ఒక ఎకరానికి 50 మొక్కలు సార్. 50 ఇంటూ 20 రూపాయలు ఎకరానికి.
ఎకరానికి మీరు అది 29,000 ఇస్తారా?
ఎకరానికి మొత్తం టోటల్.
ఇదేమో సబ్సిడీ, డైరెక్ట్ అమౌంట్ మీకు ఇస్తారా?
సార్, మొత్తం ఇది మాత్రం అమౌంట్ సార్, ఇది మాత్రం అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇదేమో ప్లాంట్ కాస్ట్.
ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు మల్లికార్జున రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ భీమిరెడ్డి గారు, రామరెడ్డి గారు, హార్టికల్చర్ రెడ్డి గారు, యూనిక్ కంపెనీ డైరెక్టర్ ప్రసాద్ గారు, జనరల్ మేనేజర్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి అధికారులు మరియు రైతులందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నిర్మల్లో రాష్ట్ర వ్యాప్తంగా పామాయిల్ చెట్ల ప్రొడక్షన్ పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం దీన్ని చాలా ఎంకరేజ్ చేస్తూ ఉన్నది. మనము ఈ పామాయిల్ ముందు నుంచి విదేశాలకు వెళ్ళి దిగుమతి చేసుకుంటుంటాం. దానికోసం లక్షల కోట్ల రూపాయలు మన ప్రభుత్వం వెచ్చించి వేరే దేశాలకు వెళ్ళి ఈ నూనె తెచ్చుకొని ఈ నూనె మన దేశంలో వాడుతుంటుంది. అయితే మన దగ్గర గింతగానో భూమి ఉండగా వేరే దేశాలకు వెళ్ళి మనము ఎడిబుల్ ఆయిల్ ఈ నూనెలు తెచ్చుకునేది కొనుక్కునేది వేరే దేశాలకు వెళ్ళి మన రైతులకే ఇవన్నీ ఇచ్చి మన రైతుల దగ్గరనే పండించి రైతుల దగ్గర కొనుగోలు చేసి ఇక్కడనే మనం రిఫైనరీస్ పెట్టుకుంటే మన పైసలు విదేశాలకు పోవు, రైతులకు లాభం అవుతుందన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వలన ఈరోజు దేశవ్యాప్తంగా మరి 60% కేంద్ర ప్రభుత్వము, 40% రాష్ట్ర ప్రభుత్వంతో మరి ఈ పామాయిల్ చెట్ల ప్రోత్సాహం చేస్తూ ఉన్నారు. మరి ఇవంతా కొనుగోలు కూడా రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ఈ పామాయిల్ ఇండస్ట్రీ తోటి కొనుగోలు చేయించి వారికి మరి నూనె తీసినందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి దీనివల్ల ఒకవైపు రైతులకు లాభం అవుతా ఉన్నది, దేశ అభివృద్ధికి కూడా విదేశీ మారక ద్రవ్యం కూడా వేరే దేశాలకు పోకుండా మన దేశానికి లబ్ధి జరుగుతూ ఉన్నది.
అదే మాదిరిగా మన దేశంలో ఈ ఇండస్ట్రీల వలన మరి నిరుద్యోగ యువత కూడా కొంతవరకు ఉపాధి కలుగుతుంది. అన్ని రకాలుగా దేశంకి లాభం జరగాలని చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వలన మరి మన నిర్మల్ ప్రాంతం కూడా ఈ జిల్లాలు దాదాపు ఈ కంపెనీకి 7 జిల్లాలలో ఉన్నటువంటి భూములలో రైతులతో ప్రోత్సాహం చేసేసి ఇక్కడ చెట్లు పెట్టి ప్రభుత్వం వాళ్ళకు అనుమతి ఇచ్చింది. అది కూడా వెంటనే నేను మొదలు పెట్టాలని, సరే ఇక్కడ మొదలు పెట్టినా పెట్టకున్నా రైతులకు మాత్రం కొనుగోలు అంశంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇండస్ట్రీ మొదలయ్యే వరకు, ఇండస్ట్రీ స్టార్ట్ అయ్యే వరకు, ఆ ఇండస్ట్రీ స్టార్ట్ అయితే లేదు మరి మాకు కోతకొచ్చినా ఎట్లా అని మనం భయపడాల్సిన అవసరం లేదు. అది కోతకొచ్చినా అదే రోజు మీరు మార్కెట్కి ఏ రోజు తీసుకొస్తారో ఆ రోజు కొనుగోలు చేసే బాధ్యత, 15 రోజుల లోపల మీ అకౌంట్లో పైసలు పడే బాధ్యత ప్రభుత్వందే. వాళ్ళు ఇండస్ట్రీ నిర్మల్లో పెడతారా, ఒకవేళ నిర్మల పెట్టిందాక ఏడాది లేట్ అయినా కూడా వాళ్ళు అప్పారావుపేట తీసుకుపోతారా లేకుంటే బొంబాయి తీసుకుపోతారా మనకు అవసరం లేదు. అది రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటుంది, కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుంది. రైతుకు మాత్రం ఎలాంటి ఇబ్బంది కలగదు. మీరు ఎన్ని ఇండస్ట్రీలు ఎన్ని ఎకరాలు మీరు ప్రోత్సాహం చేసినా, ఎన్ని ఎకరాలు ఇలాంటి మీరు ఆయిల్ ఫామ్లు పెట్టుకున్నా, ఈ ఫామ్ చెట్లు పెట్టుకున్నా మీకు మరి వాళ్ళు చెప్పినటువంటి లెక్కల ప్రకారం ఇవాళ టన్నుకు 20,000 రూపాయలు వస్తున్నదట. మరి వాళ్ళు చెప్పేది ఏంటంటే ఎకరానికి ఇప్పుడు దాదాపు 8 టన్నుల వరకు, ఒక 3 నెలల 4 నెలల 8 టన్నులు, ఫస్ట్ ఇయర్ 3 టన్నుల నుంచి 5 టన్నులు వస్తుందట, తర్వాత అది 8 టన్నుల వరకు వస్తుందట. అంటే దాదాపు 1,60,000 ఎకరాన, ఇంకా మంచిగా పండించుకుంటే 2 లక్షల వరకు ఎకరాన మరి పంట వస్తుందని వాళ్ళు చెప్తున్నారు. మరి ఇప్పుడే మరి మా గుండంపల్లి రెడ్డి సాబ్ చెప్పిండు, మా బుచ్చారెడ్డి సాబ్ చెప్తా ఉన్నారు. మరి వాళ్ళు కూడా ఒకవైపు ఈ చెట్లు పెట్టి నడుమన మళ్ళా పత్తి వేసుకోవచ్చని, ఇంకొక పసుపు వేసుకోవచ్చని చెప్తా ఉన్నాడు. పసుపు కూడా 22 టన్ను గుంటలు వచ్చిందని చెప్తున్నాడు. కాబట్టి చెట్లు ఒకవైపు ఉండగా కూడా భూమిని కూడా సాగులోకి వస్తుంది, దీనివల్ల నష్టం లేదు. రైతులు కూడా ముందుకు వస్తే దానికి చెట్లు కూడా ప్రభుత్వమే ఇస్తుంది, దాని సబ్సిడీ డ్రిప్ ఇరిగేషన్ కూడా ప్రభుత్వమే ఇస్తుంది. అన్ని రకాలుగా మీ అందరికీ అన్ని విషయాలు తెలుసు. నేను మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నాను, ఎవరైతే ముందుకు వస్తా ఉన్నారో ఖచ్చితంగా మీ అందరికీ కూడా మేము అండగా ఉంటాం, ఖచ్చితంగా ప్రోత్సాహకరంగా మరి మీకు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరి అవకాశం ఇచ్చి నన్ను పిలిచిన మరి డైరెక్టర్ గారికి, అధికారులకి, రైతన్నలకి, నా మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తాను.